ఓం నమో భగవతే వాసుదేవాయ. యాదవ కులం దుర్వాసాదిమునుల కోపానికి శాపగ్రస్తులయ్యాక కొన్ని నెలల తర్వాత వృష్ణిభోజులు, అంధకులు మొదలైన యాదవులు దైవవశాన మోహితులై ఆనందంతో ప్రభాస క్షేత్రానికి వెళ్ళారు. అక్కడ స్నానం చేసి పితృదేవతలకి, ఋషులకి తర్పణాలు వదిలారు. తర్వాత బ్రాహ్మణులకి అధికంగా పాలిచ్చే ఆవులని దానం చేశారు. ఇంకా బంగారం, వెండి శయ్యలు, ఇంకా వస్త్రాలు, జింక చర్మాలు, పల్లకీలు, రథాలు, ఏనుగులు మొదలైనవి దానం చేశారు. మరియు కన్యలని, భూమిని వృత్తి చేసుకునేందుకు పనికొచ్చేవి మొదలైనవన్నీ కూడా దానం ఇచ్చారు. ఇది కూడా మనం శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో 3వ అధ్యాయంలో విన్నాం. ఇక తృతీయ స్కంధంలో 4వ అధ్యాయం, ఇక్కడ మైత్రేయుడి వద్దకు విదురుడు వెళ్ళుట అన్న విషయం గురించి చదువుకుందాం. ఉద్ధవుడు కొనసాగిస్తున్నాడు. దానాదులు పూర్తి అయ్యాక ఆ బ్రాహ్మణుల వద్ద అనుజ్ఞ తీసుకుని యాదవులందరూ వారుణిని అంటే మత్తుపానీయం త్రాగి ఒకరినొకరు దూషించుకుంటున్నారు. సూర్యాస్త సమయానికి పరస్పరం కోట్లాడుకోసాగారు. ఎలాగైతే వెదురు వెదురు రాసుకుని అగ్ని పుట్టి మొత్తం వెదురుతోటంతా దగ్ధమైపోతుందో, అలాగే యాదవులందరూ మునుల శాపాగ్నితో ఒకరితో ఒకరు కలహించుకొని నష్టమైపోయారు. శ్రీకృష్ణుడు తన యోగమాయ గతిని చూసి సరస్వతీ నదీ తీరానికి వెళ్ళి ఆచమనం చేసి ఒక రావి వృక్షం మొదట్లో శోభాయమానంగా కూర్చున్నాడు. అప్పుడు నన్ను పిలిచి, ఉద్ధవా, నువ్వు బదరికాశ్రమానికి వెళ్ళు అని చెప్పాడు. అన్ని సుఖాలను త్యాగం చేసి పుష్టి అయిన శరీరంతో శ్రీకృష్ణుడు తన వీపును ఆనించి చిన్నది కోమలమైనది అయిన రావి చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. ఆ సమయంలో పరమ భాగవతోత్తముడైన వ్యాస భగవానుడి చాలా మంచి మిత్రుడు మరియు సిద్ధిదశను పొందిన శ్రీ మైత్రేయుడు లోకంలో తిరుగుతూ తిరుగుతూ భగవంతుడి సంకల్పంతో అక్కడికి వచ్చాడు. అప్పుడు ఆనందంతో మెడవంచుకుని ఉన్న మైత్రేయుని చూసి అనురాగం నిండిన మందహాసంతో యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు నాతో అంటే ఉద్ధవుడితో, ఓ సాధుపురుష, నా దయవల్ల ఇది నీకు అంతిమ జన్మము, ముందర నీకు పునర్జన్మ ఉండదు. తరువాత నా హృదయంలోని అభిప్రాయం తెలుసుకొని నన్ను ఉద్ధరించే కోరికతో భగవానుడు ఆత్మ యొక్క పరమస్థితి మరియు భక్తోపదేశం చేశాడు. ఈ విధంగా భగవంతుడి ద్వారా నాకు తత్వజ్ఞానం ప్రాప్తించింది. అప్పుడు నేను భగవానుడికి ప్రణామం చేసి ఆయనకి ప్రదక్షిణం చేసి ఆయన వియోగంతో దుఃఖితుడనయ్యాను. నేను ఆ భగవానుడి దర్శనంతో ప్రసన్నమయ్యి మరియు విరహంతో పీడింపబడుతూ ఆ ప్రభువుకి ప్రియమైన బదరికాశ్రమానికి వెళ్ళాను. అక్కడ నారాయణ దేవుడు మరియు నరఋషి కల్పాంతం వరకు తపస్సు చేస్తారు. శ్రీ శుకదేవుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా ఉద్ధవుడి ద్వారా తన బంధుజనుల దుఃఖంతో కూడిన అంతం విని బుద్ధిమంతుడైన శ్రీ విదురుడు శోకంలో మునిగిపోయాడు. ఆ తరువాత తనకున్న జ్ఞానంతో ఆ శోకాన్ని శాంతింపచేసుకున్నాడు. శ్రీకృష్ణుడి పరివారం యొక్క విధ్వంసం విని కౌరవులలో శ్రేష్ఠుడైన విదురుడు శ్రీకృష్ణుడి భక్తులలో ముఖ్యుడైనటువంటి ఉద్ధవుడు బదరికాశ్రమం వెళ్ళబోతున్నాడని తెలిసి శ్రీకృష్ణుడి నిర్యాణ వార్త విని ఆయనతో, ఓ ఉద్ధవ, పరమజ్ఞాని అయిన యోగీశ్వరుడు శ్రీకృష్ణుడు నీకు చెప్పిన ఆ జ్ఞానాన్ని నాకు కూడా చెప్పు అని అడిగాడు. ఇది విని ఉద్ధవుడు అన్నాడు, ఓ విదురుడా, నువ్వు ఆ భగవంతుడి తత్వాన్ని తెలుసుకోవాలి అనుకుంటే ఈ తత్వజ్ఞాన ప్రాప్తి కోసం నువ్వు మైత్రేయుడిని ఆరాధించు. ఆయనే నీకు ఉపదేశిస్తాడు. ఎందుకంటే నా సమక్షంలో నీకు ఈ జ్ఞానాన్ని ఉపదేశించమని భగవంతుడు మైత్రేయుడికి ఆజ్ఞ ఇచ్చాడు. ఇలా చెప్పి ఆ రాత్రి ఉద్ధవుడు యమునా నదీ తీరంలో విశ్రమించాడు. అక్కడ అతనికి ఆ రాత్రి ఒక్క క్షణంలా గడిచింది. ఉదయాన్నే అక్కడి నుంచి బయలుదేరి బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు. ఇంతవరకు కథ విని పరీక్షిత్తు, ఓ శుకదేవా, బ్రాహ్మణుల శాపం వల్ల వృష్ణిభోజుడు మొదలైన మహారథులు, యదువంశంలో ముఖ్యులు అందరూ నాశనం అయిపోయారు కదా. అంతేకాకుండా ఆ శాపమిషతో శ్రీకృష్ణుడు కూడా తన శరీరాన్ని విడిచాడు కదా. మరి ఉద్ధవుడు ఎలా తప్పించుకున్నాడు? ఇది ఆశ్చర్యంగా ఉందన్నాడు. ఇది విని శుకదేవుడు ఆయనతో ఇలా చెప్పాడు. శ్రీకృష్ణుడు తన కులనాశనం తర్వాత తన శరీరాన్ని విడిచిపెట్టడానికి ముందర ఇలా ఆలోచించాడు. నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోతే నా ఈ పరమజ్ఞానాన్ని ఆత్మజ్ఞానంలో శ్రేష్ఠుడైన ఉద్ధవుడు తప్పిస్తే ఇంకెవరూ అర్థం చేసుకునే యోగ్యులు కారు.
ఉద్ధవుడు మాత్రమే ఈ జ్ఞానాన్ని ధారణ చేసే సమర్థత కలిగి ఉన్నాడు. అందుకని ఉద్ధవుడు నాకు సంబంధించిన ఈ జ్ఞానాన్ని లోకులకు ఉపదేశిస్తూ ఇక్కడే ఉంటాడు. ఓ కురుశ్రేష్ఠ, శ్రీకృష్ణుడు నిజధామానికి వెళ్లే ముందు నన్ను కూడా తలుచుకున్నాడు అని విదురుడు తెలుసుకున్నాడు. భగవంతుడి విషయాలను చెప్పి పరమభక్తుడైన ఉద్ధవుడు వెళ్ళిపోయాక అతనిపై ప్రేమ ఉప్పొంగి విదురుడు రోదించాడు. ఆ తదనంతరం ఓ రాజా, ఉద్ధవుడు వెళ్ళాక విదురుడు కొన్ని రోజుల తర్వాత యమునా నదీ తీరంలో తిరుగుతూ గంగానదీ తీరాన్ని చేరాడు. అక్కడ మైత్రేయముని శోభిల్లుతూ ఉన్నాడు. శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో ఇది 4వ అధ్యాయం. ఈ తృతీయ స్కంధంలోని 5వ అధ్యాయం కూడా విందామా? శ్రీ శుకదేవుడు పరీక్షిత్తుకి ఇలా చెప్తున్నాడు. ఓ రాజా, శ్రీ విదురుడు గంగా తీరంలో హరిద్వారం చేరి అక్కడ లోతైన జ్ఞానం కల మైత్రేయ ఋషిని చూసి ప్రణామం చేసి ఆయనని ఇలా అడిగాడు. సంపూర్ణంగా లోకంలో సుఖాల కోసం అనేక కర్మలు చేస్తారు. కానీ ఆ కర్మలతో సుఖము లభించదు, దుఃఖాలు నివృత్తి చెందవు. కానీ మళ్ళీ దుఃఖం ప్రాప్తిస్తుంది. అందువలన ఈ దుఃఖాలని అధిగమించడానికి ఇంకేవైనా ఉపాయాలుంటే మాకు చెప్పండి. మూడు లోకాలకి అధిపతి అయిన భగవంతుడు అవతారాలు ధరించి ఏ కర్మలైతే చేస్తాడో, అంటే సంసారం యొక్క ఉత్పత్తి, స్థితి, ప్రళయాల నిమిత్తం అనేక శక్తుల్ని కలిగి ఉన్న భగవంతుడు అవతారాలు ధరించి మనుషులు చేయలేని ఏ పనులు చేశాడో అవన్నీ విపులంగా నాకు చెప్పండి. ఈ ప్రకారంగా విదురుడు అడుగుగా మైత్రేయ మహాముని విదురుడి మీద చాలా గౌరవంతో ఇలా చెప్పసాగాడు. ఓ సాధుపురుషుడైన విదురా, సంసారంలో అన్ని జీవుల మీద అనుగ్రహంతో నువ్వు మంచి ప్రశ్నలు వేశావు. అన్ని విషయాలు చెబుతాను విను. మాండవ్యముని శాపం వల్ల సాక్షాత్తు ప్రజలను దండించే యముడివి అయిన నువ్వు విచిత్ర వీరుడికి భుజిష్య అనే దాసికి వ్యాసుని వీర్యం వల్ల పుట్టావు. ఓ విదురుడా, నువ్వెప్పుడూ నీ భక్తి వల్ల ఆ పరమాత్ముడికి సర్వదా ప్రియమైన వాడివే. ఎందుకంటే తన పరమధామానికి వెళ్లే ముందర భగవంతుడు నాకు దివ్య జ్ఞానాన్ని ఉపదేశించి, దీనిని నువ్వు ఈ జ్ఞానాన్నంతా విదురుడికి అవశ్యంగా విశదంగా చెప్పు అని నన్ను ఆజ్ఞాపించాడు. ఆ ఆజ్ఞానుసారం ఇప్పుడు జగత్తు యొక్క పుట్టుకను, స్థితిని, సంహారాన్ని విస్తారంగా నీకు వర్ణిస్తాను.
ఈ జగత్తు పుట్టుకకు పూర్వం ఆత్మల యొక్క అంటే జీవుల ఆత్మ ఆ పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. ద్రష్ట అయినా దృశ్యమైన అన్నీ ఆయనే అయి ఉన్నాడు. ద్రష్ట అయిన భగవానుడు ఏ దృశ్య పదార్థాన్ని చూడలేదో అప్పుడు ఆయన పరమేశ్వర రూపంలో నేను నాకే కనిపించడం లేదు అనుకున్నాడు. అంటే ఏ పరమేశ్వరుడిలో సర్వశక్తులు ఉంటాయో వాటిని చూడడానికి ఎవరూ లేరు అని అర్థం. అప్పుడు ఆయనను నేనే అనేక రూపాల్లో ప్రకటితమై నన్ను నేను చూసుకోవాలి అనే కోరిక ఆయనలో కలిగింది. ఆ పరమాత్మ కార్యకారణ రూపిణి అనే మహాశక్తినే మాయ అంటారు. ఆ మాయతోనే భగవంతుడు ఈ సృష్టిని రచించాడు. కాలశక్తియుక్తమైన మాయలో తన అంశని పంచభూతాలలో కూడిన పురుషుడిలో ఉంచి పరమాత్ముడు చిదాభాస రూపమైన వీర్యాన్ని ధారణ చేశాడు. తరువాత కాలంతో ప్రేరితమైన అవ్యయ మాయతో మహత్తత్వం ఉత్పన్నం అయింది. ఆ మహాతత్వమే అజ్ఞానాన్ని పారదోలే విజ్ఞాన స్వరూపమైన ఆత్మ. ఆయన అంటే పరమాత్ముడు తన శరీరంలో బీజంలోంచి వృక్షంలాగా విశ్వాన్ని సృష్టించాడు. ఈ మహాతత్వం గుణకాలాల అధీనంలో ఉండగా భగవంతుడి దృష్టితో ఈ విశ్వాన్ని సృష్టించాలన్న కోరికతో ఆత్మని రూపాంతరం చేయడం మొదలుపెట్టింది. ఎప్పుడు మహత్తత్వం మార్పు చెందిందో అప్పుడు దాంట్లోంచి అహంకారం పుట్టింది. అహంకారం కార్యకారణం, కర్త, ఇంద్రియాలు, మనోమయం మొదలైన రూపాలుగా మారింది. ఈ అహంకారం వైకారిక, తేజస, తామస అనే భేదాలతో ఇంద్రియాల అధిష్టాన దేవతలు ఏర్పడ్డారు. వీరి వల్ల శబ్దాది గుణాలు కలిగాయి. తేజస అహంకారంతో జ్ఞానేంద్రియాలు ఉత్పన్నం అయ్యాయి. తామస అహంకారం వల్ల పంచభూత సూక్ష్మమైన శబ్దం ఏర్పడింది. ఆ శబ్దంలోంచి ఆకాశం పుట్టింది. ఆకాశాన్ని బ్రహ్మరూపం అంటారు, బ్రహ్మ యొక్క రూపం అంటారు. కాలమాయ యొక్క అంశయోగంతో భగవంతుడి చూపుతో స్పర్శ పుట్టింది. స్పర్శ మార్పు చెంది వాయువు పుట్టింది. ఆకాశంలో అత్యంత బలమైన వాయువు మార్పు చెంది రూపతన్మాత్ర ఉద్భవించింది. ఇది జ్యోతిర్లోకానికి నేత్రరూపం. మళ్ళీ పవనంతో జ్యోతిని ఈశ్వరుడు చూసినప్పుడు మార్పు చెంది కాలమాయ అంశయోగంతో రసమయమైన జలం ఉత్పన్నమైంది.
తేజస్సుతో కూడిన జలాన్ని బ్రహ్మ చూసినప్పుడు కాలమాయ అంశయోగంతో ఆ జలం మార్పు చెంది గంధ గుణం గల పృథ్వీని పుట్టించింది. ఓ విదురు మహాశయ, ఆకాశాది పంచభూతాల అనేక గుణాల గురించి తెలుసుకో. ఆకాశం యొక్క గుణం శబ్దం, వాయువు గుణ శబ్దం స్పర్శ, తేజస్సు గుణ శబ్దం స్పర్శ రూపం, జలం గుణశబ్ద రూపం రసం మరియు పృథ్వీలో శబ్దస్పర్శ రూపం రసం మరియు గంధము, ఇలా 5 గుణాలు నిశ్చయింపబడ్డాయి. ఇవన్నీ భిన్నమైనగా ఉండడం వల్ల, అంటే పృథ్వీ వేరుగా, వాయువు వేరుగా మరియు ఇవన్నీ భిన్నమైనవిగా ఉండటం వలన తత్వాభిమానులైన ఈ దేవతలు ఈ పెద్ద బ్రహ్మాండాన్ని సృష్టి చేయడానికి అసమర్థులయ్యారు. అప్పుడు వారు చేతులు జోడించి పరమాత్ముడిని ఇలా స్తుతింపసాగారు. ఓ దేవా, శరణాగతుల సంతాపాన్ని నశింపజేసేవాడా, నీ చరణకమలాలకి నమస్కరిస్తున్నాను. ఏ చరణాల్లోంచి గంగానది పుట్టిందో, దేని జలం సర్వపాపాలని నాశనం చేస్తుందో, ఏదైతే అన్ని నదుల్లోకి శ్రేష్టమైనదో ఆ భగీరథి స్థానమైన మీ చరణ కమలాలకి శరణాగతులం. ఋషులు ఏకాంతంలో స్థిరంగా ఉండి మీ ముఖం కమలంలో నివాసముండే వేదరూపాలైన పక్షులతో మిమ్మల్ని పొందే మార్గాల్ని వెతుకుతారు. ఎలాగైతే పక్షులు తిరిగి మళ్ళీ మళ్ళీ తమ గూటిలోకి వెళ్తాయో, అలాగే వేదాలు మీలో పుట్టి సర్వత్రా తిరుగుతూ మళ్ళీ మీలోనే ప్రవేశిస్తాయి. జగన్నాథ, జగత్తు ఉత్పత్తి, స్థితి, సంహారం చేయడం కోసం నువ్వు అవతారాలను ధరిస్తావు. అందుకని మాకందరికీ మీ చరణ కమలాల శరణాగతి ప్రాప్తిస్తోంది. హే భగవాన్, వస్తువుల సహితంగా ఈ అనిత్యమైన శరీరంలో మరియు ఇంటిలో ఉన్నావు. ఇదంతా నాదే అనుకునే దురాగ్రహం గల దుష్టులు, మతిభ్రష్టులు అయిన మనుషుల హృదయాల్లో కూడా ఉన్నావు. వారికి నీ చరణ కమలాల దర్శనం చాలా దుర్లభం. అటువంటి నీ చరణాల విందాలని మేము భజిస్తాము. ఓ ఆదిపురుష, భగవంతుడా, లోకాలను సృష్టించడం కోసం మీ సత్వాది మూడు గుణాలతో మమ్మల్ని సృజించావు. మేము వేరువేరుగా ఉండటం వల్ల మీ క్రీడ అనే సాధనంతో భూత బ్రహ్మాండాన్ని సృష్టించి మీకు సమర్పించడానికి అసమర్థులం.
ఓ దేవదేవ, మేము మీకు సంపూర్ణమైన భోగాల్ని కాలానుగుణంగా సమర్పించేటట్లు, అన్ని లోకాలలో శక్తితో ఉండేటట్లు మరియు మేము సర్వలోకాల భోగాల్ని భోగిస్తూ నిర్విఘ్నంగా మిమ్మల్ని ధ్యానించేటట్లు మమ్మల్ని అనుగ్రహించండి. ఓ పరమాత్మ, ప్రముఖమైన మహత్తత్వం మొదలైన వాటితో సహా మేమందరం ఏ కార్యం కోసం ఉత్పన్నం అయ్యామో ఆ పని నెరవేరడానికి మేము ఏ కార్యం చెయ్యాలి, అలాగే మీ శక్తి సహితంగా జగత్తును సృష్టించడం కోసం కావలసిన సమర్థతని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. అలా చేస్తే మేము మీ అనుగ్రహంతో ఈ సంసారాన్ని సృష్టించడానికి సమర్థులమవుతాము. శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో ఇది 5వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని 6వ అధ్యాయంలో విరాట్ మూర్తి యొక్క సృష్టి చదువుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు. ఓ విదురు మహాశయ, ఆకాశాది పంచభూతాల అనేక గుణాల గురించి తెలుసుకో. ఆకాశం యొక్క గుణం శబ్దం, వాయువు గుణ శబ్దం స్పర్శ, తేజస్సు గుణ శబ్దం స్పర్శ రూపం, జలం గుణశబ్ద రూపం రసం మరియు పృథ్వీలో శబ్దస్పర్శ రూపం రసం మరియు గంధము, ఇలా 5 గుణాలు నిశ్చయింపబడ్డాయి. ఇవన్నీ భిన్నమైనగా ఉండడం వల్ల, అంటే పృథ్వీ వేరుగా, వాయువు వేరుగా మరియు ఇవన్నీ భిన్నమైనవిగా ఉండటం వలన తత్వాభిమానులైన ఈ దేవతలు ఈ పెద్ద బ్రహ్మాండాన్ని సృష్టి చేయడానికి అసమర్థులయ్యారు. అప్పుడు వారు చేతులు జోడించి పరమాత్ముడిని ఇలా స్తుతింపసాగారు. ఓ దేవా, శరణాగతుల సంతాపాన్ని నశింపజేసేవాడా, నీ చరణకమలాలకి నమస్కరిస్తున్నాను. ఏ చరణాల్లోంచి గంగానది పుట్టిందో, దేని జలం సర్వపాపాలని నాశనం చేస్తుందో, ఏదైతే అన్ని నదుల్లోకి శ్రేష్టమైనదో ఆ భగీరథి స్థానమైన మీ చరణ కమలాలకి శరణాగతులం. ఋషులు ఏకాంతంలో స్థిరంగా ఉండి మీ ముఖం కమలంలో నివాసముండే వేదరూపాలైన పక్షులతో మిమ్మల్ని పొందే మార్గాల్ని వెతుకుతారు. ఎలాగైతే పక్షులు తిరిగి మళ్ళీ మళ్ళీ తమ గూటిలోకి వెళ్తాయో, అలాగే వేదాలు మీలో పుట్టి సర్వత్రా తిరుగుతూ మళ్ళీ మీలోనే ప్రవేశిస్తాయి. జగన్నాథ, జగత్తు ఉత్పత్తి, స్థితి, సంహారం చేయడం కోసం నువ్వు అవతారాలను ధరిస్తావు. అందుకని మాకందరికీ మీ చరణ కమలాల శరణాగతి ప్రాప్తిస్తోంది. హే భగవాన్, వస్తువుల సహితంగా ఈ అనిత్యమైన శరీరంలో మరియు ఇంటిలో ఉన్నావు. ఇదంతా నాదే అనుకునే దురాగ్రహం గల దుష్టులు, మతిభ్రష్టులు అయిన మనుషుల హృదయాల్లో కూడా ఉన్నావు. వారికి నీ చరణ కమలాల దర్శనం చాలా దుర్లభం. అటువంటి నీ చరణార విందాలని మేము భజిస్తాము. ఓ ఆదిపురుష, భగవంతుడా, లోకాలను సృష్టించడం కోసం మీ సత్వాది మూడు గుణాలతో మమ్మల్ని సృజించావు. మేము వేరువేరుగా ఉండటం వల్ల మీ క్రీడ అనే సాధనంతో భూత బ్రహ్మాండాన్ని సృష్టించి మీకు సమర్పించడానికి అసమర్థులం. ఓ దేవదేవ, మేము మీకు సంపూర్ణమైన భోగాల్ని కాలానుగుణంగా సమర్పించేటట్లు, అన్ని లోకాలలో శక్తితో ఉండేటట్లు మరియు మేము సర్వలోకాల భోగాల్ని భోగిస్తూ నిర్విఘ్నంగా మిమ్మల్ని ధ్యానించేటట్లు మమ్మల్ని అనుగ్రహించండి. ఓ పరమాత్మ, ప్రముఖమైన మహత్తత్వం మొదలైన వాటితో సహా మేమందరం ఏ కార్యం కోసం ఉత్పన్నం అయ్యామో ఆ పని నెరవేరడానికి మేము ఏ కార్యం చెయ్యాలి, అలాగే మీ శక్తి సహితంగా జగత్తును సృష్టించడం కోసం కావలసిన సమర్థతని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. అలా చేస్తే మేము మీ అనుగ్రహంతో ఈ సంసారాన్ని సృష్టించడానికి సమర్థులమవుతాము. శ్రీమద్భాగవతంలో మూడో స్కంధంలో ఇది 5వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని 6వ అధ్యాయంలో విరాట్ మూర్తి యొక్క సృష్టి చదువుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.